యూట్యూబ్ ఆపేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మేము చేసిన ఈ పొరపాటు మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీ యూట్యూబ్ మానిటైజేషన్ కావాలంటే ఏం చేయాలి? మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటారా?
మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే డబ్బుల గురించి మాత్రం అస్సలు ఆలోచించకండి. మీరు డబ్బుల కోసం ఆలోచిస్తే మాత్రం యూట్యూబ్ ఛానల్ అస్సలు పెట్టకండి, చేయకండి. ఫస్ట్ మీరు ఏదైతే ఒక 2 years మీరు ఖాళీగా ఇంట్లో ఏ ప్రాబ్లం చేయకుండా ఉండి అట్లా మీకు కంటెంట్ ఉండి మీలో టాలెంట్ ఉండి చేద్దాం అనుకుంటే అప్పుడు మీరు స్టార్ట్ చేయండి, పర్లేదు. బట్ మీరు ఇంట్లో ప్రెజర్ అనుభవిస్తూ దీన్ని యూట్యూబ్ చేసుకుంటా నేను యూట్యూబ్ చేసుకుంటా అంటే మాత్రం మీరు చేయలేరు. అది వీలు కాని పని. ఎందుకంటే మీకు స్ట్రగుల్ అవుతుంది, చాలా స్ట్రగుల్ అవుతారు మీరు. ఇంకోటి ఇన్కమ్ సోర్స్ లేనిది మీరు యూట్యూబ్లో అసలు చేయకండి. మీకు ఏదైనా ఆల్టర్నేటివ్గా జాబ్ ఉంటేనే యూట్యూబ్ చేయండి. ఎందుకంటే మీరు యూట్యూబ్లో ఒకసారి దిగిన తర్వాత మీకు డబ్బులు అనేవి చాలా ఇబ్బంది అవుతుంది.
మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ కావాలంటే ఏం చేయాలి?
మెయిన్లీ మనకు 1K subscribers plus watch hours కావాలి, మనకు 4000 వాచ్ అవర్స్ కావాలి. మనకి 1K subscribers అనేది ఈజీగానే వచ్చేస్తుంది. మనం స్టార్ట్ చేయగానే 6 months at least ఒక 8 months వరకైనా మనకు వచ్చేస్తుంది. కానీ ఏదైతే వాచ్ అవర్స్ ఉన్నదో అది మనకి రావాలంటే చాలా కష్టం అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అది ఎలా అంటే మనకు ఫుల్ వీడియో పెట్టినా కూడా దానికి వాచ్ అవర్స్ 10K పోయింది అనుకో, మనకు 100 200 వాచ్ అవర్స్ వస్తుంది. కానీ మనం ఎన్ని వీడియోస్ పెడితే అంత వాచ్ అవర్స్ రావాలి. కాబట్టి ఒక కాన్స్టెంట్ కంటెంట్ మీద పోయినామనుకో, వాళ్ళు ఏదో ఒక అనేది ఒక వీడియోని పుష్ చేస్తాడు, అది బాగా రీచ్ అయింది అనుకో, అప్పుడు వాచ్ అవర్స్ అనేది చాలా వస్తుంది. అప్పుడు సబ్స్క్రైబర్స్ ఉండరు కానీ వాచ్ అవర్స్ వస్తుంది. So 1K subscribers plus watch hours 4000 watch hours అయితే కంపల్సరీ కావాలి మానిటైజేషన్ కావాలంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మానిటైజేషన్ కావాలంటే ఒకటి షార్ట్స్ పరంగా కావాలి, లేకపోతే ఫుల్ వీడియో పరంగా కావాలి. మనకు ఫుల్ వీడియో అనేది ఇంతసేపు చెప్పాను నేను. ఇంకోటి షార్ట్స్ పరంగా కావాలంటే 10 మిలియన్ వ్యూస్ కావాలి. మొత్తం షార్ట్స్ అన్ని కంప్లీట్ అయ్యే వరకు 10 మిలియన్ వ్యూస్ కావాలి. అది కూడా 90 డేస్లోనే కావాలి, అంటే 3 మంత్స్లోనే కావాలి. సో షార్ట్ పరంగా అయితే చాలా ఇబ్బంది అవుతుంది. మనకి ఏమైనా కావాలి మానిటైజేషన్ అనుకుంటే మాత్రం ఫుల్ వీడియో మీద ఫోకస్ చేయాలి కొంచెం. అలా అయితేనే కొంచెం మానిటైజేషన్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది.
మేము చేసిన తప్పు మాత్రం మీరు చేయకండి ఫ్రెండ్స్.
మేము చేసిన తప్పైతే మీరు చేయకండి. ఎందుకంటే మీరు ఏదైనా యూట్యూబ్లో ఒక కంటెంట్ మీద వెళ్తున్నారు అనుకో, అదే కంటెంట్ మీద ప్రొసీడ్ కాండి, లాస్ట్ వరకు అయినా సరే ఒకటే కంటెంట్ మీద ప్రొసీడ్ కాండి. మేమైతే చాలా రకాల కంటెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసాము, అందుకనే మాది కొంచెం డిలే అవుతుంది. మానిటైజేషన్ కూడా చాలా చాలా డిలే అవుతుంది. అది ఎలా అంటే ఇప్పుడు మేము ఒకసారి హర్రర్ సిరీస్ అని, ఒకసారి కామెడీ సిరీస్ అని, ఒకసారి లవ్ స్టోరీస్ అని, ఒకసారి ఇన్ఫర్మేషన్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయ్యే వరకే మళ్ళీ ఇంకోటి ఫుడ్ కూడా మెయిన్ ఉంటుంది. కాబట్టి మన మానిటైజేషన్కి చాలా డిలే అవుతుంది. మేము స్టార్ట్ చేసి చాలా డేస్ అవుతుంది.
మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 2 years దానికోసం టైం కేటాయించి స్టార్ట్ చేద్దామని అనుకుంటే మీరు ఎంత కాదనుకున్నా దీనికి కన్ఫర్మ్ ఒక 2 years అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మమ్మల్ని తీసుకోండి, మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి 8 months దాకా అవుతుంది. చాలా వీడియోస్ అప్లోడ్ చేసినాం, మాకు సబ్స్క్రైబర్స్ అనేది చాలా మంది వచ్చేసారు, మాకు 1K దాటేశారు ఎప్పుడో. బట్ వాచ్ అవర్స్ అది ఏదైతే ఉన్నదో అది చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఇప్పుడు చాలా వీడియోస్ పెట్టడం వల్ల ఏది ఒక వీడియో కూడా చాలా వైరల్ కాలేదు. బట్ మేము ఇంకా ముందుకు వెళ్తున్నాం. గ్రేట్ థింగ్స్ టేక్స్ టైమ్స్ అంటారు కదా, అలా ఏదో ఒక రోజు మాకంటూ ఒక వీడియో ఒకటి రీచ్ వస్తుంది కదా అని ముందుకు వెళ్తున్నాం. మేమైతే ఆపడం లేదు. మీకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం అస్సలు చేయకండి. ఇప్పుడు మాకంటూ మా బ్రదర్ ఉన్నాడు, మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాడు. ఏదైనా మనీ ప్రాబ్లం ఉన్నా కూడా అతను బాగా స్ట్రగుల్ అవ్వకుండా కూడా మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తున్నాడు. బట్ మీకు అలా లేకపోతే మాత్రం మీరు ఇలాంటి డిసిషన్ అసలు తీసుకోకండి. ఎందుకంటే ఇంట్లో సిచ్యువేషన్ బట్టి మీరు జాబ్ చేసుకోవడం బెటర్, చాలా బెటర్ దీనితో పోల్చుకుంటే. ఇది ఎప్పుడు సక్సెస్ అవుతుందని మాకే గ్యారంటీ లేదు. బట్ మేమైతే ఇంకా మా మీద నమ్మకం పెట్టుకొని ఉన్నాం. ప్లస్ మా మీద మా అన్నయ్య అనేది చాలా నమ్మకం పెట్టుకొని ఉన్నాడు ఇంకా. సో ముందుకైతే వెళ్తున్నాం, మీరైతే ఇలాంటి పొరపాటు చేయకండి.
యూట్యూబ్ వాడు మన కంటెంట్ని పక్కోడు దుబ్బేసి వాడు అప్లోడ్ చేసుకుంటే వాడిని వైరల్ చేస్తాడు.
ఇదైతే మాకు జరిగింది. మేము యూట్యూబ్లో ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేసినాం. అది బైక్ షార్ట్ అనేది ఒకటి కామెడీ పర్పస్ బాగుంటుంది. అది మేము ఏదైతే అప్లోడ్ చేసినామో అది మా అంటే 10K 15K మాత్రమే వ్యూస్ వచ్చింది. మా వీడియోని వేరే వాడు వాని ఛానల్ అప్లోడ్ చేసుకున్నాడు యూట్యూబ్లో, వానికి 1.5 2 మిలియన్ దాకా రీచ్ బాగా వెళ్ళింది. అంటే మీ సొంత కంటెంట్ అనేది యూట్యూబ్లో అసలు వర్కౌట్ అవ్వడం లేదు. మా ఛానల్ మాత్రం ఏ మాత్రం రీచ్ పెంచడం లేదు. కావాలంటే మన ఛానల్ మీకు కూడా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఏదైతే వన్ వీడియో మా వీడియో అక్కడ పెట్టుకున్నాడో ఆ వీడియో కూడా మీకు కనిపిస్తుంది చూడండి. సార్ మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మా ఛానల్లో ఆ వీడియో ఎప్పుడో పెట్టాం మేము, మా దాంట్లో ఫస్ట్ చూడండి, ఎప్పుడో పెట్టినాం. కానీ వాడు మాత్రం రీచ్, వాడికి రీచ్ వచ్చేసింది అప్పుడే. ఇంకోటి, ఇప్పుడు మేము ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోస్ వైరల్ అయ్యాయి. మరి అవి ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయిన వీడియోస్ మాకు తెలియకుండా వాళ్ళు వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకున్నారు. అట్లీస్ట్ మాకు క్రెడిట్స్ కూడా ఇవ్వడం లేదు. ఇది ఎట్లా అంటే సొంత కంటెంట్ కన్నా సొంత కంటెంట్ ఉన్న వాళ్ళ దగ్గర వేరే వాడు దుబ్బేసిందే రీచ్ బాగా వెళ్తుంది. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా, మేము ఒక కామెడీ పర్పస్ మీద వెళ్తున్నాం. ఆ కామెడీ అనేది ఇప్పుడు మేము దాన్ని స్క్రిప్ట్ ఆలోచించి స్క్రిప్ట్ రాసి వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసేటప్పుడు ఏదైతే ఉందో దానికి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు సరే వేరే వాళ్ళు ఇప్పుడు బ్లాగ్ లెక్క తీసిరనుకో, జస్ట్ అట్లా వెళ్ళి క్వశ్చన్లు అడిగి అది ఎంత సింపుల్ తెలుసా, అది ఎవరికైనా చేయడానికి వస్తుంది. అది ఇప్పుడు మాలాగా మేము ఒక కామెడీ పర్పస్ మీద తీసి దాన్ని రాసి మొత్తం ఎడిట్ చేసి అప్లోడ్ చేసే వరకు మాకు ఎలా ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా. కానీ బట్ మేము చేసిన కష్టానికి ఒక రీచ్ అనేది కూడా రావడం లేదు.
అదే వ్లాగ్ లెక్క తీసుకుంటే అది ఎవ్వరు తీసినా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళడం, వ్లాగ్ తీసుకోవడం, ఇది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటే దాంట్లో ఎడిటింగ్ ఏం అవసరం లేదు. ఇప్పుడు మేము చేసే వీడియోలో ఎడిటింగ్ అనేది పక్కా ఉండాలి, అది గ్యారంటీ ఉండాలి. ఆ ఎడిటింగ్ లేకపోతే వీడియో తీసి కూడా వేస్ట్ అవుతుంది. అదే నార్మల్ వీడియో బ్లాగర్కి ఎడిటింగ్, అదే కామెడీ పర్పస్ వీడియో కంటెంట్ క్రియేటర్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. బట్ మమ్మల్ని అయితే ఎవరు రీచ్ చేయరు.
చాలా మంది మమ్మల్ని అడిగేది ఏంటంటే మీరు వీడియోలు కెమెరాలో తిత్తాలా ఫోన్లో తిత్తాలా అని.
ఎస్, మేమైతే చాలా వరకు మొత్తం వీడియోస్ అన్ని ఫోన్లోనే తీస్తున్నాం. ఎందుకంటే క్యామ్లో అనేది మనం యాంగిల్ టు యాంగిల్ చేంజ్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, ప్లస్ షేక్ అవుతుంది బాగా. మొత్తం మనంతా ఫోన్లో తీస్తున్నాం, అది కూడా వివో ఫోన్లో తీస్తున్నాం. ఆ ఫోన్లో బాగా వస్తుంది, కాకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఫోన్ అనేది బాగా స్ట్రక్ అవుతుంది, చాలా స్ట్రగుల్ అవుతున్నాం దానికి. ఇంకా కొంచెం ఇక వేరే ఫోన్ తీసుకొని దానికి తగ్గట్టు ఎడిటింగ్ కూడా ప్లస్ మేము ఆ ఫోన్లో చేస్తున్నాం. ఎడిటింగ్ వీడియో మొత్తం స్టోరీ అంతా ఫుల్ అయిపోయింది, బట్ ఆ ఫోన్నే యూజ్ చేస్తున్నాం బాగా.
ఘోరంగా.
ఇంకోటి మెయిన్ ఫ్రెండ్స్, మనం ఏదైతే ఒక కంటెంట్ రాసుకొని దానికోసం వీడియో తీసి దాన్ని మొత్తం ఎడిట్ చేసి, ఎడిటింగ్లో కూడా చాలా ఇబ్బంది అవుతుంది, బట్ అది ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తే అదైతే రీచ్ రాదు. ఇప్పుడు వల్గర్గా మొత్తం అడ్డదిడ్డమైన వీడియోలు తీసి అప్లోడ్ చేసినాం అనుకో, అది మంచి రీచ్ వస్తుంది. ఫస్ట్ మంచి మంచి కంటెంట్ ఎవరికి నచ్చు, ఏదైతే గలీజ్ గలీజ్ ఉంటుందో, ఏదైతే అసలు మంచిగా ఉండదో, అసలు దేనికి పనికిరాని కంటెంట్ కూడా రీచ్ వస్తుంది.
ఫస్ట్ అన్నా కదా యూట్యూబ్ ఆపేద్దామని, అదైతే ఏం జరగదు.
ఎందుకంటే మాలో ఉన్న టాలెంట్ని ఇంకా మేము ప్రూవ్ చేసుకోవాలి. ఈ మాకు ఏదో చాలా అడ్డంకులు వచ్చినాయని చెప్పి మాలో ఉన్న టాలెంట్ని ఆపుకొని వేరే పనులకు వెళ్ళే రకం కాదు మేము. మాకు ఏదైతే శక్తి ఉందో అప్పటి వరకు మేము పోరాడగలుగుతాం. చావడమా, పోరాడి గెలవడమా, రెండే.